నమస్తే అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel, it's me Shiva Sanju. ఈరోజు ఏంటంటే మనం ఇంట్లో చాలా అంటే చాలా ఈజీగా స్వీట్ క్రేవింగ్స్ తినాలనిపించినప్పుడు బ్రెడ్ తోటి మనం ఇట్లా హల్వా చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం వచ్చేసేసి నేను ఫస్ట్ మిల్క్ బ్రెడ్ తీసుకున్నా. అవి ఎందుకంటే స్లైసెస్ అనేవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి అవి తీసేసుకొని ఇలా చూపిస్తున్నట్టు ఒక్కొక్క స్లైస్ని వచ్చేసి 4 పీసెస్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఇప్పుడు దీన్ని 2 టైప్స్ చేస్తారనమాట. కొంచెం గీ వేసుకొని టోస్ట్ చేసుకున్నట్టు చేస్తారు, కొంచెం డీప్ ఫ్రై టైప్లో చేస్తారు. నేనైతే ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై లాగా చేస్తున్నాను బ్రెడ్ స్లైసెస్ని అనమాట. ఫస్ట్ దీనికోసం వచ్చేసేసి నేను గీ అను కొంచెం ఆయిల్, మరీ కంప్లీట్గా గీ తీసుకుంటే ఎవిటేసినట్టు ఉంటుంది కదా, అందుకోసం వచ్చేసేసి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నా గీలో కూడా. ఇప్పుడు అవి రెండు హీట్ అయిన తర్వాత దీంట్లో మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఫ్రై చేసుకొని ఫస్ట్ పక్కన పెట్టేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మరీ హైలో పెట్టుకోవద్దు, ఫ్లేమ్ అనేది మరీ లోలో పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టేసుకొని బ్రెడ్ స్లైసెస్ అన్ని ఫ్రై చేసుకోవాలి. మరీ హైలో పెట్టేసుకుంటే మాడిపోయినట్టు అయిపోతాయి. అందుకని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎత్తి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క స్లైస్ అనేది వేసేసుకొని వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్నట్టు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. మనం హైలో పెట్టుకుంటే ఏంటంటే మాడిపోయి మంచి కొంచెం వగరుగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చిందాక అన్నిటినీ ఫ్రై చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. దీన్ని అన్నిటినీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇప్పుడు తీసేసి నేను పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో నేను వచ్చేసి షుగర్ని పాకులాగా తీస్తాను అనమాట. ఇప్పుడు ఇదంతా తీసేసుకొని క్లీన్ చేసుకొని మనకు తగినంత షుగర్ అనేది యాడ్ చేసుకొని దీన్ని కొంచెం మనం బాగా కరిగించి కొంచెం తీగ పాకులాగా వచ్చిందాక పట్టుకొని స్వీట్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. 1 వీక్ అయినా ఈ స్వీట్ కూడా పాడవకుండా అంతే ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను తీగ పాకు వచ్చిందాకా చేసేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు నేను ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేశాను. అది మిస్ అయిందనమాట ఆ క్లిప్పు. ఆ చక్కెర పాకంలో మొత్తం ఈ బ్రెడ్ స్లైసెస్ అంతా మంచిగా పట్టించేసిన తర్వాత దీంట్లో నేను చూస్తున్నా కదా మీగడ ఎలా వచ్చేసిందో పాల మీద. ఫుల్ ఫ్యాటెడ్ మిల్క్ తీసేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవటమే. ఏంటంటే ఇంక ఎక్స్ట్రా దీనికి కోవా కానీ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. మంచిగా ఫ్యాట్ ఉన్న మిల్క్ తీసేసుకొని ఇదంతా మొత్తం స్ప్రెడ్ చేసేసి మంచిగా కుక్ అవనియాలన్నమాట. ఇది వరకు ఇప్పుడు ఈ మిల్క్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దు.
మీడియం నుంచి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం నిదానంగా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అది మొత్తం మరిగి మరిగి ఇట్లా మలైలాగా అయిపోయి తర్వాత కోవా లాగా అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత ఇట్లా ఇది మనకి అయిపోయింది అని తెలియాలంటే ఆ బ్రెడ్లో ఉండే నెయ్యి అనేది మొత్తం ఇట్లా బయటకు వచ్చేసి మంచిగా అయిపోయినప్పుడు ఇక రెడీ అయిపోయినట్టు అనమాట. దీంట్లో ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసేసి గార్నిష్ చేసుకోవటమే. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఈజీగా మనం ఇంట్లో ఎంత బాగా తయారు చేసుకోవచ్చు. ఇది చల్లగా అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవటమే. చూస్తున్నారు కదా, ఒక్కొక్క స్లైస్ అనేది ఎంత ఈజీగా వస్తుందో. మీరు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం మర్చిపోవద్దు, ఓకేనా? మీ సపోర్ట్ అనేది నాకు చాలా అంటే చాలా అవసరం ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching the video. Bye bye.